అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఏదైతే మిథున్ రెడ్డి గారు లిక్కర స్కామ్లో అరెస్ట్ అయ్యారని చెప్పేసి ఆయన్ని రాజమండ్రి సెంట్రల్ జైల్లో పద్నాలుగు రోజుల పాటు ఆయనకి రిమాండ్ విధించడం జరిగింది. సో ఆయన్ని చూడడానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రెండు రోజుల క్రితం వెళ్ళడం జరిగింది. అయితే ఆయన వెంట ఆయన ఎమ్మెల్యే కనుక ఇద్దరు గన్మెన్లు ఎప్పుడూ కూడా ఉంటారు. సో దాంట్లో ఒక గన్మెన్, ఆయన పేరు కాళేశ. ఆయన ఏదైతే పెద్దిరెడ్డి గారి మిథున్ రెడ్డి గారికి కొన్ని వస్తువులు, దిండి, క్యారియరు, అలాగే కొన్ని సామాన్లు కూడా ఆ సెంట్రల్ జైలుకి తీసుకురావడం జరిగింది. అయితే కాళేశ గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి హెల్ప్ చేస్తూ జైలు లోపలికి వెళ్తున్నటువంటి ఆ ఫోటోలు ఎవరైతే కాళేశ గన్మెన్ ఉన్నారో ఆయన ఒక బ్యాగ్ చేతితో పట్టుకుంటూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి వెనకాల నడుచుకుంటూ వెళ్ళి అవి లోపల ఇచ్చినట్టుగా ఉన్నారు. సో చిత్తూరు జిల్లా ఎస్పీ గారు ఈ కాళేశ అనే పెద్దిరెడ్డి గారి గన్మెన్ని మూడు నెలల పాటు సస్పెండ్ చేయడం జరిగింది. అయితే దీనికి కారణం ఏంటంటే గన్మెన్ నీ బాధ్యతలను నువ్వు అతిక్రమించావు అని చెప్పేసి ఆయన మూడు నెలల పాటు సస్పెండ్ చేయటం, సో ఇది ఇదంతా కూడా జరిగింది. అయితే ఏంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఒక రెండు నెలల క్రితం ఆయనకి చెయ్యి విరగటం జరిగింది. సో ఆయన మరి వెయిట్లు అవి కూడా పట్టుకోలేనటువంటి పరిస్థితి ఆయన ఆరోగ్య సమస్యల వల్ల ఆయనకు ఉంది. సో ఆ కొంచెం హెల్ప్ చేసినందుకు కాళేశ్వర గారిని చిత్తూరు జిల్లా ఎస్పీ మణి మణికంఠ గారు మూడు నెలల పాటు సస్పెండ్ చేయడం జరిగింది. అయితే ఈ విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కీలక నేత భూమన కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఇదే మణికంఠ గారి ఏదైతే ఆయన కేటాయించినటువంటి జిల్లా హెడ్ క్వార్టర్ ఉంటుందో ఆ హెడ్ క్వార్టర్లో పది మంది ఆయనకి పనిచేస్తూ ఉన్నారు. యాక్చువల్గా చూసుకుంటే ఒక జిల్లా ఎస్పీకి నలుగురు మాత్రమే గన్మెన్లు ఉండాలని చెప్పేసి భూమన కరుణాకర్ గారు మాట్లాడుతూ, అలాగే ఆయన బంగ్లాలో ఇద్దరు వంటవాళ్ళు, ఇద్దరు కార్పెంటర్లు, ఆవిడ సతీమణి మణికంఠ గారి సతీమణి రైల్వే డిపార్ట్మెంట్లో ఆవిడ బాధ్యతలు చేపడతా ఉన్నారు. ఆవిడకు ఒక ఇద్దరు గన్నలు లేకుండా ఆవిడకి సహాయం చేయడానికి ఒక ఇద్దరు అని చెప్పేసి భూమన కరుణాకర్ గారు అయితే లేవనెత్తడం జరిగింది. అయితే ఇదే ఇదే అదునుగా చూసుకుంటే దాదాపుగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల ఎస్పీలకి మరి ఎంతమంది గన్మెన్లు, ఎంతమంది హోంగార్డులు మరి వాళ్ళ కింద నలిగిపోతూ ఉన్నారని చెప్పేసి భూమన కరుణాకర్ గారు లేవనెత్తడం జరిగింది. ఇదే కాకుండా సినిమాల పరంగా చూసుకుంటే గత అనేక సినిమాల్లో జిల్లా ఎస్పీలకి మేము కాయగూరలు తేవడానికి, వాళ్ళ బూట్లు తుడవడానికి, వాళ్ళకి ఇంట్లో వంట పనికి, వాళ్ళ పిల్లల్ని స్కూల్ దగ్గర దింపడానికి అని చెప్పేసి గతంలో అనేక సినిమాల్లో కూడా హోంగార్డుల పరిస్థితి, కానిస్టేబుల్ పరిస్థితి, డ్రైవర్ల పరిస్థితి ఈ విధంగా ఉందని చెప్పేసి అనేక సినిమాల్లో కూడా చూపించడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు మణికంఠ గారు కొంచెం హెల్ప్ చేసినందుకే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి గన్మెన్ మూడు నెలల పాటు సస్పెండ్ చేసినటువంటి సందర్భంలో భూమన కరుణాకర్ రెడ్డి గారు మరి ఈ విషయాన్ని లేవనెత్తడం అది రాష్ట్ర వ్యాప్తం అంతా కూడా చర్చనీయాంశం అనేది అవుతూ ఉంది. ఎందుకంటే యాక్చువల్గా మనం చూసుకుంటే జీవోలు ఇచ్చినటువంటి గన్మెన్లు కాకుండా డ్రైవర్లని, హోంగార్డుల్ని, కానిస్టేబుల్ని పోలీసు ఉన్న అధిక ఉన్నత అధికారులు ఏ విధంగా వాళ్ళని ఇంట్లో పనులకి, వివిధమైనటువంటి పనులకి వాడుకుంటా ఉన్నారని చెప్పేసి భూమన కరుణాకర్ గారు మరి ఈ విషయాన్ని లేవనెత్తడం, ఈ విషయం రాష్ట్రం అంతటా కూడా చర్చనీయాంశానికి రావడం అయితే జరిగింది.